ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల అరవై ఆరవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము కురుక్షేత్ర మహాసంగ్రామంలో సాత్యకి, దృష్టద్యుమ్నుడు, ద్రోణాచార్యుల వారితో యుద్ధం చేయటం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు విందాన విందుల వధ, శ్రీకృష్ణుడు గుర్రములను సేద తీర్చుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. సంజయుడు చెబుతున్నాడు, రాజా, సాయంకాలం అవుతోంది. కౌరవ పక్షంలోని వీరులలో కొందరు రణరంగంలో నిల్చొని పోరాడుతున్నారు, కొందరు తిరిగి వస్తున్నారు, మరికొందరు వెన్నుచూపి పారిపోతున్నారు. ఈ రీతిగా పగలు నెమ్మది నెమ్మదిగా గడిచిపోతోంది. కృష్ణార్జునులు సరాసరి జయద్రథుడి వైపుకే సాగుతున్నారు. అర్జునుడు బాణాలతో రథానికి దారి కల్పిస్తున్నాడు. శ్రీకృష్ణుడు అందులో నుంచి ముందుకు సాగిపోతున్నాడు. రాజా, అర్జునుడు ఎక్కడకు వెళితే అక్కడల్లా మీ సైన్యం బీటల వారుతోంది. అతని కొయ్య బాణాలు, లోహపు బాణాలు అనేక మంది శత్రువులను బలి తీసుకుంటూ వారి రక్తాన్ని పానం చేస్తున్నాయి. అతడు రథం నుండి కోసెడు దూరం వరకు శత్రు సంహారం చేస్తున్నాడు. అర్జునుడి రథము చాలా వేగంగా తిరుగుతోంది. ఆ సమయంలో అది సూర్య, ఇంద్ర, రుద్ర, కుబేరుల రథాలను కూడా ఓడించింది. రథ సైన్యంలో మధ్యలోకి వచ్చేసరికి ఆ గుర్రాలు ఆకలితో, దాహంతో అలమటించాయి. అతి కష్టం మీద రథాన్ని లాగసాగాయి. అవి పర్వతంలా చచ్చిపడి ఉన్న వేల ఏనుగులు, గుర్రాలు, మనుషులు, రథాలు మీదుగా దారి చేసుకుంటూ వెళ్లవలసి వస్తుంది. ఈ సమయంలో అవంతి దేశపు రాజకుమారులు ఇద్దరూ తమ సైన్యంతో పాటు అర్జునుడి ఎదుటికి వచ్చి నిలిచారు. వారు మహోత్సాహంతో అర్జునుడిపై అరవై నాలుగు, శ్రీకృష్ణుడిపై డెబ్బై, గుర్రాలపై వంద బాణాలను వేసి గాయపరిచారు. అర్జునుడు కోపించి తొమ్మిది బాణాలను వారి మర్మస్థానాలలో నాటుకునేలా వేసి రెండు బాణాలతో వారి ధనస్సులను, ధ్వజాలను కూడా తునిమేశాడు. వారు వేరే విండ్లు అందుకొని మహాకోపంతో అర్జునుడి మీద బాణవర్షం కురిపించసాగాడు. అర్జునుడు వెంటనే మళ్లీ వారి ధనస్సులను ఖండించాడు. మరిన్ని బాణాలు వేసి వారి గుర్రాలను, సారథులను, పార్శ్వరక్షకులను, ఇంకా అనేక మంది సహచరులను చంపివేశాడు. ఆపై క్షుర ప్రమనే ఒక బాణంతో పెద్దవాడైన విందుడి యొక్క శిరస్సును ఖండించి వేశాడు. అతడు చచ్చి కింద పడ్డాడు. విందుడు చనిపోవడం చూసి అనువిందుడి చేత గదపట్టి రథం నుండి దూకి తన అన్న మరణాన్ని తలుచుకుంటూ దానితో శ్రీకృష్ణుడి నుదుటిపై దెబ్బ కొట్టాడు. కానీ కృష్ణుడు ఏమాత్రం చలించలేదు. అర్జునుడు వెంటనే ఆరు బాణాలతో అతని చేతులు, కాళ్ళు, తల, మెడ నరికి వేశాడు. అతడు కొండ శిఖరంలా నేలకూలాడు. విందాను విందుల మరణం చూసి వారి సహచరులు మిక్కిలి క్రోధంతో వేల కొద్ది బాణాలను కురిపిస్తూ అర్జునుడిపైకి దూసుకువస్తున్నారు.
అర్జునుడు చురుకుగా తన బాణాలతో వారిని సంహరించి ముందుకు సాగిపోయాడు. అతడు మెల్లగా కృష్ణుడితో, గుర్రాలను బాణాలు దెబ్బలకు విలువల్లాడుతున్నాయి, పైగా బాగా అలసిపోయి ఉన్నాయి. జయద్రథుడు ఇంకా దూరంలోనే ఉన్నాడు. ఈ స్థితిలో ఇప్పుడు నీకు ఏది చేయడం ఉచితమనిపిస్తోంది? నాకు తోచింది నేను చెబుతున్నాను, వినండి. మీరు గుర్రాలను నిశ్చితంగా వదలండి, వారి శరీరాల నుండి బాణాలు తీయండి అని చెప్పాడు. అర్జునుడు ఇలా అన్నాక శ్రీకృష్ణుడు, పార్థ, నీవు చెప్పినట్లే నాకు అనిపించింది అన్నాడు. అర్జునుడు, కేశవ, నేను కౌరవ సైన్యాన్ని అంతటినీ ఆపి ఉంచుతాను. ఈ మధ్యలో మీరు యథావత్తుగా పనంతా చక్కపెట్టండి అని చెప్పి అర్జునుడు రథం నుండి దిగాడు. ధనస్సు తీసుకుని జాగరూకుడై కొండలా స్థిరభావంతో నిలుచున్నాడు. ఈ సమయంలో విజయాభిలాషులైన క్షత్రియులు అతడు నేలపై నిలబడడం చూసి ఇది మంచి అదను అని గట్టిగా అరుస్తూ అతని వైపు వేగంగా వచ్చారు. వారు పెద్ద రథ సైన్యంతో ఒంటరిగా ఉన్న అర్జునుడిని చుట్టుముట్టారు. తమ విండ్లను ఎక్కుపెట్టి రకరకాల ఆయుధాలతో బాణాలతో అతనిని కప్పివేశారు. కానీ పరాక్రమశాలి అయిన అర్జునుడు తన అస్త్రాలతో వారి అస్త్రాలను అన్ని వైపులా ఆపివేసి అందరినీ అనేక బాణాలతో కప్పివేశాడు. అసంఖ్యాకమైన కౌరవసేన సముద్రంలా ఉంది. అందులో బాణాలు తరంగాల వలె, ధ్వజాలు తుమ్మెదల వలె ఉన్నాయి. ఏనుగులనే నౌకలు కదులుతున్నాయి. కాల్బలం చేపల వలె కల్లోలం రేపుతోంది. శంఖ దుందుబుల ధ్వని దాని సముద్రం యొక్క ఘోష వలె ఉంది. లెక్కలేని రథాలు, దాని యొక్క అనంత తరంగ పంక్తులు, తలపాగాలు, తాబేళ్లు, వెల్ల గొడుగులు, పతాకలు, నురుగులు, ఏనుగులు, శరీరాలు బండరాళ్లులా అనిపిస్తున్నాయి. అర్జునుడు చెలియలి కట్టపై దానిని తన బాణాలతో ఆపివేస్తున్నాడు. ధృతరాష్ట్రుడు అడిగాడప్పుడు, సంజయ, అర్జునుడు శ్రీకృష్ణుడు నేలపై నిలబడి ఉన్నప్పుడు అటువంటి అవకాశం పొంది కూడా కౌరవులు వారిని ఎందుకు చంపలేకపోయారు అని. సంజయుడు చెప్తున్నాడు, రాజా, లోభమనే ఒక్క గుణమే సమస్త గుణాలను ఎలా ఆపివేస్తుందో అలాగే అర్జునుడు నేల మీద నిలబడి కూడా రథస్థులైన రాజులందరినీ ఆపి ఉంచాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆతృతగా తన ప్రియ సఖుడైన అర్జునుడితో, అర్జున, ఇక్కడ రణభూమిలో మంచి జలాశయం ఏదీ లేదు, నీ గుర్రాలు నీళ్లు తాగనంటున్నాయి అన్నాడు. అర్జునుడు వెంటనే అస్త్రం వేసి భూమిని పగిల్చి గుర్రాలకు నీళ్లు త్రాగడానికి అనువైన అందమైన ఒక సరోవరాన్ని ఏర్పరిచాడు. ఆ సరోవరం చాలా విశాలంగా స్వచ్ఛమైన బాణాలతో నిండి ఉంది. ఒక్క క్షణం ఏర్పడిన ఆ సరోవరాన్ని చూడడానికి అక్కడకు నారద మునీంద్రుడు కూడా వచ్చాడు. అద్భుత కృత్యాలు చేసే అర్జునుడు అందులో బాణాలతో ఒక కుటీరం నిర్మించాడు. దాని స్తంభాలు వెదురుతోనూ కప్పు బాణాలతోనే నిర్మించబడింది. దానిని చూసి శ్రీకృష్ణుడు నవ్వి, బాగా చేశావు అని మెచ్చుకున్నాడు. అనంతరం అతడు వెంటనే రథం నుండి దూకి బాణాలు గుచ్చుకున్న గుర్రాలను విడిపించాడు. మున్ను ఎన్నడూ చూడని అర్జునుడి యొక్క అద్భుత పరాక్రమం చూసి సిద్ధులు, చారణులు, సైనికులు ఆహా అని మెచ్చుకున్నారు. అన్నింటికి మించిన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, గొప్ప గొప్ప మహారథులు కూడా కింద నిలుచున్నారు. అర్జునుడితో యుద్ధం చేసి కూడా అతనిని వెనుకడుగు వేయించలేకపోయారు. శ్రీకృష్ణుడు స్త్రీల నడుమ నిల్చున్నట్లుగా విలాసంగా నవ్వుతూ అర్జునుడు ఏర్పరిచిన బాణ కుటీరాన్ని గుర్రాలను తీసుకుని పోయాడు. మీ సైనికులందరి ఎదుటనే నిర్భయంగా వాటిని సేద తీర్చాడు. అతడు గుర్రాల మనసెరిగిన నేర్పరి కదా. కొద్దిసేపటిలోనే అతడు గుర్రాల శ్రమను, అలసటను, వణుకును, గాయాలను పోగొట్టి తన చేతులలో వాటి బాణాలను పెరికివేసి మృదువుగా మర్దన చేసి నేల మీద పరుండబెట్టి వాటికి నీరు త్రాగించాడు. ఈ రీతిగా అవి స్నానం చేసి నీరు త్రాగి గడ్డి మేసి తేరుకోగానే తిరిగి వాటిని రథానికి కట్టాడు. అనంతరం అర్జునుడితో కలిసి రథమెక్కి తిరిగి మహావేగంగా బయలుదేరాడు. అప్పుడు మీ పక్షంలోని వీరులందరూ కూడా, అయ్యో, కృష్ణార్జునులు మనం ఇక్కడ ఉండగానే వెళ్ళిపోయారు, వారిని మనమేమి చేయలేకపోయాము, ఛీ, మనం ఎందుకు బాలుడు ఆటబొమ్మను నిర్లక్ష్యం చేసినట్లుగా వారు ఒకే రథమెక్కి మన సైన్యాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయారు అనుకున్నారు. వారు చేసిన ఆ అద్భుత కృత్యాన్ని చూసి వారిలో కొంతమంది రాజులు, దుర్యోధనుడు ధృతరాష్ట్ర మహారాజు చేసిన తప్పుకి ఈ సమస్త భూమండలము నిస్సహాయంగా వినాశనం వైపు సాగుతోంది, కానీ ధృతరాష్ట్ర మహారాజుకి ఈ సంగతి ఇంకా తెలియడం లేదు అనుకున్నారు. కౌరవపక్ష వీరులు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సూర్యుడు అస్త్రాది వైపు జారిపోతున్నాడు. అందుకని అర్జునుడు మహావేగంగా జయద్రథుడి వైపు దూసుకుపోతున్నాడు. ఎవరూ అతనిని అడ్డుకోలేకపోతున్నారు. అతడు సమస్త సైన్యానికి కాళ్లాడకుండా చేశాడు. శ్రీకృష్ణుడు సైన్యాన్ని చుట్టబెడుతూ మహావేగంగా గుర్రాలను తోలుతున్నాడు. తన పాంచజన్యాన్ని పూరిస్తున్నాడు. ఇది చూసి శత్రుపక్ష వీరులు మిక్కిలి ఖిన్నులయ్యారు. ధూళి వలన సూర్యుడు కూడా ఎక్కువగా కప్పివేయబడ్డాడు. బాణాలు గుచ్చుకునే బాధకు సైనికులు కృష్ణార్జునుల వైపు చూడను కూడా చూడలేకపోతున్నారు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడు దుర్యోధనుడు మొదలైన ఎనమండుగురితో యుద్ధం చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.